చాలా బోరుగా ఉంది, ఏవైనా ఉపద్రవం కలిగించని ద్రవం ఉంటే పంపించు అన్నాడు. తెలుగు భాషలో ఉన్న అందం, తెలుగు భాషలో ఉన్న ఔన్నత్యం, తెలుగు భాషలో ఉన్న గొప్పతనం మనకి మరెక్కడా కనిపించదు. నన్ను చాలామంది అడుగుతారు, ఆప్కు తెలుగు మాలూమ్ హై క్యా అని. నేను అంటాను, నాకు మాలూమ్ అయ్యేదే తెలుగు, నాకు వచ్చిందే తెలుగు. ఒకసారి చిన్న విషయం చెప్పి నేను ముగిస్తాను. నేను స్కూల్లో జాయిన్ అవటానికి వెళ్తే ముస్లిం అనుకుని మా మాస్టర్ నన్ను ఓ క్లాస్ మే జాకే శాంతి కే సాత్ బయట జా అన్నాడు. క్లాస్ మే జాకే శాంతి కే సాత్ బయట జా అన్నాడు. శాంతి కే సాత్ బయట అంటే అల్లరి చేయకుండా కుదురుగా కూర్చోమని. నాకు వచ్చిన అర్థం ఏంటంటే నువ్వు వెళ్ళి శాంతితో కూర్చోని. ఎరక్కపోయి క్లాసులోకి వెళ్ళి ఇక్కడ శాంతి ఎవరు అని అడిగాను. కర్మ కొద్దీ అక్కడ ఒక శాంతి ఉంది. వెళ్ళి పక్కన కూర్చుండిపోయాను. ఒక్క కేక ఎంత గట్టిగా వేసిందంటే అంత చిన్న వయసులో ఆవిడ శీలాన్ని నేను ఏదో చేసినంత పెద్ద కేక వేసింది. తర్వాత ఆ స్కూల్లో నేను ఉన్నంతకాలం నా జీవితంలో శాంతి లేకుండా చేసేసింది. తెలుగు చాలా గొప్ప భాష, చాలా మధురమైన భాష. తెలుగుని మనం అందరం కలిసి ఆనందిద్దాం. నాకు అవకాశం ఇచ్చినందుకు నమస్కరిస్తూ కృతజ్ఞత.